నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కొంచెం డిఫరెంట్గా గోరుచిక్కుడుకాయల ఫ్రై ప్రిపేర్ చేయబోతున్నాను. మరి గోరుచిక్కుడుకాయలు తినని వాళ్ళు కూడా తింటారు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. మరి మనం కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా కనుక ట్రై చేస్తే. మరి ఎంత రుచికరమైన రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది
అప్పుడే మీకు అర్థమవుతుంది. చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి అలా కూడా తినొచ్చు. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మరి ఇంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూడాలి. మరి ఇక్కడ ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాము. కుక్కర్లోని వేసుకోవాలండి ఇవి. ఈ విధంగా కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసుకొని, ఈ గోరుచిక్కుడుకాయల ముదురు అయితే 2 విజిల్లు రానివ్వండి, మామూలుగా లేతగా ఉంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేశాను. తర్వాత స్టవ్ వెలిగించి వండి పెట్టుకున్నాను. ఈ విధంగా మనము దీంట్లోకి కొన్ని మసాలా తయారు చేసుకుందాము. ఒక స్పూన్ పల్లీలు వేసాను, కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ అన్ని పల్లీలు వేసాను. ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసాను. ఇలా వేయించుకోవాలి వీటిని. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకొని మనం దీన్ని పొడి చేసుకోవాలి. ఇది దీనిలోనే ఉంది అసలైన రుచి, కమ్మదనం అనేది దీనిలోనే ఉంటుంది ఈ పొడిలోని. మరి మిస్ అవ్వకుండా చూడండి. ఎల్లిగడ్డ ఒక 4-5 ఎల్లిగడ్డ తీసుకొని అలా వేసుకున్నాను. ఎల్లిగడ్డ కూడా, ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేయాలో చూద్దాం. మరి ఇవి కొంచెం వేయించుకుంటూ అలాగా ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి వీడియో. ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర వేసాను. ఒక టేబుల్ స్పూన్ అంతా వేయించి పచ్చి పప్పు అంటారు కదా, వేయించిన శనగపప్పు, ఆ వేయించిన శనగపప్పు వేసాను. అలా వేయించుకున్న తర్వాత మనం ఇవి మిక్సీ జార్లో వేసుకుందాము. కొంచెం చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా పొడి చేసుకోవాలండి. ఈ పొడిలోనే ఉంది అసలైన కమ్మదనం అనేది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కొంచెం బరకగా ఉండే విధంగా వేసుకోవాలి, మరి మెత్తగా వేయొద్దు. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన కుక్ అయిపోయింది. కుక్కర్ కూడా ఇలా మనకి 2 విజిల్లు తీసుకున్నాను నేనైతే, కొంచెం ముదురుగా ఉన్నాయని విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ఇంకా మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైనాక ఆయిల్ వేసాను. ఒక 3 పావులు ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది ఈ ఫ్రై అనేది. ఇంకా ఇలా పక్కకి తీసి పెట్టుకున్నాను. కుక్కర్లో నుంచి ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఈలోపు ఆయిల్ వేడైంది కదా మనకి. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు వేసాను. అవి చిట్టుపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఒక ఎండుమిర్చి కూడా మధ్యలోకి తుంచి వేసాను. వీటిని ఇలా ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఇవి మొత్తం వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు ఒక 60-70% వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. అది మనం గోరుచిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు వేసాం కదా, అది చూసి వేసుకోండి. సాల్ట్ అయితే మరి ఎక్కువైతే తినలేము, తక్కువైనా తినొచ్చు, కానీ గమనించండి ఈ విషయాన్ని. ఈ విధంగా ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను, హాఫ్ స్పూను అందులో వేసాం కొంచెము. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి తీసుకున్నాను. ఈ ధనియాల పొడి కూడా ఇది వేసిన తర్వాత అలా ఫ్రై చేసుకుందాము. మనకు ఉల్లిపాయలు చూడండి ఒక 60% వేగిపోయాయి. ఇలా వేయించుకొని మనం ఇప్పుడు ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో అవి వీటిలో వేసేసుకోవాలండి. మనకి తాలింపు అయితే వేగిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి హెల్త్ కండిషన్ సరిగా లేకున్నా సరే వీడియోస్ చేయడం మానట్లేదు. తప్పకుండా మీరు ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి తప్పకుండా. మనకి ఇది ఫ్రై అయిపోయింది కదా ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఉడికించిన గోరుచిక్కుడుకాయలు వేసేసుకున్నాము. ఇలా ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుందాము. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్నాము కదా, కారము, పల్లీలు ఇవన్నీ కూడా నా పొడి కూడా వేసాము. ఈ పొడి వేసినాక ఒక నిమిషం పాటు అలా తిప్పుకొని ఇంకా పక్కన పెట్టుకోవడమేనండి. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు దీన్ని, ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించాం కాబట్టి మిరపకాయలు అవి కనుక. ఇప్పుడు మనం ఎక్కువ శాతం స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు, ముద్ద కట్టేస్తుంది. పల్లీలు ఉన్నాయి, వేయించిన శనగపప్పు కూడా ఉంది కాబట్టి ముద్ద కట్టేస్తుంది. అందుకని వెంటనే సర్వ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్లోనైతే. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం డిష్ అవుట్ చేసుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి వీడియోలు చేస్తున్నాను కాబట్టి దాని వెనుక ఎంత కష్టం ఉందో మీరు తప్పకుండా గమనించాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే గోరుచిక్కుడుకాయల ఫ్రై డిఫరెంట్గా చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి ఇంత రుచికరమైన రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.